All India the Salvation Army territorial commander నూతనంగా నియమితులైన కమీషనర్ దాసరి డేనియల్ రాజు tenali వచ్చిన సందర్భంగా tenali మండల నాయకులు లెఫ్టినెంట్ కల్నల్ గేరా థామస్, ఆయన సతీమణి సియోను కుమారి ఘనంగా స్వాగతం పలికారు. దేవుని పరిచర్య సేవ చేసే సంఘంగా ఏర్పడి నూట ముప్పై సంవత్సరాలైన ఈ సందర్భంగా tenali డివిజన్ సాల్వేషన్ ఆర్మీ చర్చిని సందర్శించారు. దేవుని పరిచర్య సేవ చేసే రక్షణ సంఘంగా ఏర్పడి నూట ముప్పై సంవత్సరాల నేపథ్యంలో దేశవ్యాప్తంగా ప్రత్యేక ప్రార్థన సమావేశాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో All India the Salvation Army territorial commander commissioner Dasari Daniel Raju Tenali వచ్చిన సందర్భంగా మాట్లాడారు. ఇంగ్లాండ్లో ఏర్పడిన రక్షణ సైన్యం దేవుని పరిచర్య సేవ చేస్తుందని తెలిపారు. దేవుని పరిచర్య కార్యక్రమాలు రక్షణ సైన్యం ద్వారా జరుగుతున్నాయని తెలిపారు. సమాజంలో విద్యా, వైద్య సేవ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుందని కమిషనర్ దాసరి డేనియల్ రాజు తెలిపారు. అంతకుముందు సాల్వేషన్ ఆర్మీ tenali మండల నాయకులు లెఫ్టినెంట్ కల్నల్ గేరా థామస్ మాట్లాడారు. దేవుని సేవలు చేసేందుకు ఏర్పడిన రక్షణ సైన్యం ఏర్పడి నూట ముప్పై సంవత్సరాలు అయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో D S major B Banerjee, D S major T Kotaiah, major K R R Babu, D H major J Kreestudasu, major Rajakumari, Tenali మండలంలోని ఐతనగర్ సెంట్రల్ కోర్స్ సంఘ పెద్దలు భట్టు జకరయ్య, గాలి రవికుమార్, పిల్లి కనకరత్నం, కారుమంచి నరసింహారావు, రుద్రపాటి ఆశీర్వాదం, గృహ సమితి వారు, యూత్ సభ్యులు, సండే స్కూల్ సభ్యులు మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
రక్షణ సైన్యం అనేటువంటి దేవుని స పరిచర్య సేవ చేసేటువంటి సైన్యం నూట ముప్పై సంవత్సరాలు నిండినటువంటి సందర్భంగా మరి ఈ రోజున రక్షణ సైన్యం ఇండియా సెంట్రల్ రాష్ట్రం అంతా కూడా ఘనంగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఇండియా సెంట్రల్ టెరిటరీ రాష్ట్రం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, అలాగే చెన్నై పట్టణం ఇవంతా కూడా రక్షణ సైన్య సంఘ అనేక సంఘాలు ఉన్నాయి. ఈ రోజున ప్రత్యేకంగా ఈ యొక్క tenali మండలం, tenali రక్షణ సైన్య డివిజన్ లో ఈ ఉత్సవాలకు నన్ను ఆహ్వానించినటువంటి మరి డివిజనల్ కమాండర్ గారు లెఫ్టినెంట్ కర్నల్ థామస్ గారికి, ఆయన సత్యమణి లెఫ్టినెంట్ కర్నల్ సియోన్ కుమారి గారికి, వారి టీం అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యాలయాలు, హాస్పిటలు, అనేక సాంఘిక కార్యక్రమాలు, పిల్లలకు వసతి గృహాలు, ఇవన్నీ కూడా, ఇంకా హెచ్ఐవి ఎయిడ్స్ వచ్చినప్పుడు, తర్వాత రకరకాలమైనటువంటి పరిస్థితులలో కూడా మేమందరం ముందుండి సామాజిక సేవ, సాంఘిక సేవ చేస్తూ ఉన్నాం.
మరి ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలకు అనగా ఇండియా సెంట్రల్ టెరిటరీకి ఒక హిస్టారికల్ డే. అదేమనగా రక్షణ సైన్యము ఈ ఇండియా సెంట్రల్ టెరిటరీలో ప్రారంభించబడి నూట ముప్పై సంవత్సరాలు అయిన సందర్భంగా నూతనముగా వచ్చిన మన ప్రియతమ రాష్ట్రీయ నాయకులు కమిషనర్ డానియల్ రాజు దాసరి గారు ఆహ్వానం మేరకు ఈ మండలాన్ని దర్శించి ఈ మండలాన్ని ఆశీర్వదించుటకు వచ్చిన విధానాన్ని బట్టి వారికి మండల నాయకులుగా ఈ tenali మండలం తరపున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను.